అండి, రెండో రోజు అయితే మురుగన్ టెంపుల్కి అయితే తీసుకువెళ్తున్నారని చెప్పాను కదా, దానికోసం మా కోచ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మలేషియా వస్తే కంపల్సరీ చూడాల్సిన టెంపుల్ అండి. సో
టెంపుల్కి వెళ్ళేటప్పుడు చిన్నపిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలంట, ఎందుకంటే అక్కడ మంకీస్ చాలా ఎక్కువ ఉంటాయని చెప్తున్నారు. మనం ఈ మూడు టవర్స్ చుట్టే తిరుగుతున్నట్టు ఉంటుందండి. Twin towers, my bank, KL towers. ఇది కేఎల్ టవర్ అండి.
మురుగన్ టెంపుల్కి అయితే వచ్చేసాము. సో లోపలికి ఎంటర్ అయితే అయిపోతున్నాము. ఇక్కడ నుంచి మనం పైకి ఆ మెట్లు ఎక్కి వెళ్ళాలి. దీని గురించి నాకు తెలిసింది చెప్తాను, తెలియకపోతే మీరు కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. ఈ స్వామివారి విగ్రహం ప్రపంచంలోనే అతి పెద్దయిన విగ్రహం అండి. స్వామివారిని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలా పిలుస్తారు. ఆంధ్ర తెలంగాణలో సుబ్రహ్మణ్య స్వామి అని, కర్ణాటకలో మురుగన్ అని, తమిళనాడులో కుమారస్వామి అని ఇలాగా. సో పైకైతే వెళ్దాము.
మనకి చూడడానికి కలర్ఫుల్గా చాలా అందంగా కనబడుతున్న ఈ మెట్లు 1940లో చెక్కతో ఉండేవంట, కానీ ప్రస్తుతం కాంక్రీట్తో చేశారు. మొత్తం 272 మెట్లండి. ప్రతి 21 మెట్టుకి ఇలా పెద్ద మెట్టు వస్తుంది. ఇంకెందుకు, పైకి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం.
కొంచెం కష్టంగా ఉన్నా పైకి వెళ్ళిన తర్వాత ఆ కష్టాన్ని మర్చిపోవచ్చండి. నిజంగా చెప్తున్నా, అంత అద్భుతంగా ఉంది. సో మా పాప అలిసిపోయింది, పైకైతే వచ్చేసాము. ఇక్కడ ఒక్కొక్క గృహకి ఒక్కొక్క పేరుంది. మొత్తం 3 గృహలు ఉన్నాయండి. రామాయణం అని ఒక గృహ, డార్క్ కేవ్స్ అని రెండో దాన్ని, మూడో దాన్ని టెంపుల్ కేవ్స్ అని పిలుస్తున్నారు. ఈ గృహలు 400 సంవత్సరాల క్రితం వంట.
చూస్తుంటే
మనకి చాలా అందంగా కనబడుతున్నాయి. ఈ కొండ లోపల ఇంత పెద్ద గుడి ఉంది. అక్కడే అంత ప్రశాంతమైన వాతావరణం. నిజంగా పైన ఎంత చల్లగా ఉందండి. గుడి చుట్టూ కూడా కొండల మధ్యలో నుంచి వెళ్తుంటే ఈ పక్కన నెమలీలు, ఆ స్వామివారిని చూడగానే పైకి వచ్చిన కష్టమంతా మర్చిపోయాం. నాతో పాటు స్వామివారిని మీరు కూడా దర్శించుకోండి. ఇంకా స్వామివారి గురించి చెప్పాలంటే ఈ
గృహల లోపల ఈ ఆలయాన్ని తమిళ వ్యాపారి అయిన కె తంబుస్వామి పిల్లై బట్టు గృహల లోపల మురుగన్ టెంపుల్ని అయితే నిర్మించారు.
దర్శనం చేసుకొని మళ్ళీ పైకి చూస్తే మెట్లు ఉన్నాయి. అక్కడికి వెళ్తే శ్రీ వల్లి దేవసేన సమేతముతో స్వామివారు అయితే మనకి దర్శనమిస్తారు. వెళ్ళి దర్శనం చేసుకుందాం. ఇది అఖండ దీపం. మొక్కు తీర్చుకునే వాళ్ళు ఆ రోజు చాలామందే ఉన్నారు. నిత్యం స్వామివారికి అయితే అభిషేకాలు జరుగుతూనే ఉన్నాయి. చాలా అద్భుతంగా జరుగుతున్నాయి పూజలన్నీ కూడా. ఇక్కడ ఎటువంటి టికెట్ అయితే అవసరం లేదు. ఎక్కడా కూడా టికెట్ ఏమీ తీసుకోలేదు, ఫ్రీగానే వచ్చి విజిట్ చేయొచ్చు. ఎక్కడెక్కడి నుంచో చాలామంది విదేశీయులు కూడా వస్తున్నారు. ఇక్కడైతే ఆ రోజు పూజలు బాగా చేశారు. మొక్కు తీర్చుకున్న వాళ్ళు కూడా చాలామంది మొక్కు తీర్చుకుంటున్నారు. మేము ఇవన్నీ చూసి వీడియో తీస్తున్నా కూడా ఎవరు ఏమి అనలేదు. వీడియోస్ ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. సో పైకి రాగానే ఇక్కడ అమ్మవారితో స్వామివారు అయితే ఉంటారు. దర్శనం చేసుకొని కిందకైతే వెళ్దాము. చుట్టూ కూడా గృహాలు చూస్తున్నారు కదా, వాటర్ డ్రాప్స్ దారుతూ
ఉన్నట్టుగా ఈ గృహ అయితే ఉంటుంది. మొత్తం 3 గృహలు కూడా ఇలాగే ఉంటాయి. లోపల నుంచి పైకి చూస్తే ఓపెన్ ఉంటుంది. అక్కడి నుంచి సూర్యకిరణాలు అయితే చాలా బాగా పడుతున్నాయి. మేము వెళ్ళిన సమయం అయితే చాలా కూల్గా ఉంది. వాతావరణం కూడా చాలా అనుకూలంగా ఉంది అని అనుకోవాలి. వర్షం అయితే లేదు. వర్షం పడితే స్కిడ్ అయ్యే ప్రమాదం అయితే ఎక్కువ ఉంది. మెట్లు చాలా చిన్నగా ఉన్నాయి. దిగినప్పుడు చాలా జాగ్రత్తగా దిగాలి. వచ్చిన తర్వాత చాలా మంచిగా అనిపించింది. స్వామివారి దర్శనం ఇంత బాగా జరిగిద్దని అనుకోలేదు.
కింద కొన్ని గుడులు ఉన్నాయండి, అవి రీసెంట్గా నిర్మించబడ్డాయి.
వెళ్ళే దారిలో మంకీస్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి పిల్లలతో వెళ్ళినప్పుడు. మనకి ఈ కేవ్స్ ఎదురు కనబడుతున్న ఈ బంగారు పూత పూసిన విగ్రహం అయితే మొత్తం 142.7 మీటర్లు, 140 అడుగుల పొడవుతో 2006లో నిర్మించబడ్డారంట. నాకు తెలిసిన విషయాలు అయితే మీతో షేర్ చేసుకున్నానని అనుకుంటున్నాను. ఇంకేమైనా చెప్పాలి అంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.